ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్కి ఒక గుడ్ న్యూస్ అండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన కూటమి ప్రభుత్వం బీజేపీ అలాగే జనసేన టీడీపీ కలిపినటువంటి కూటమి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్కి ఒక బంపర్ ఆఫర్ ఇస్తుందండి. అదేంటంటే ముస్లిములు ఆరాధించి వాళ్ళకి ముఖ్యమైనటువంటి నగరం ఆ మక్కాలో ఆ హజ్ యాత్ర అనేది ఉంటుంది కదా, అక్కడికి ప్రతి సంవత్సరం కొంతమంది వెళ్తూ ఉంటారు. దైవభక్తితో అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు ముస్లిమ్స్ ఎక్కువగా. వాళ్ళకి లక్ష రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుందండి. ఎస్, మీరు విన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ముస్లిమ్స్ ఎక్కువగా కూటమికి ఓటేశారండి. మన ఆంధ్రప్రదేశ్లో ముస్లిమ్స్ కూటమి అంటే బీజేపీ ప్రభుత్వం, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ మూడు కలిపిందే కూటమి అనమాట. కూటమికి ఎక్కువ సపోర్ట్ చేశారు ముస్లిమ్స్. ఇప్పుడు కూటమిలో ప్రభుత్వంలో ముస్లిమ్స్కి చాలా హ్యాపీగా ఉన్నారండి. కింద కామెంట్ చేయండి. ఎందుకంటే లక్ష రూపాయలు అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత సపోర్ట్ ఇస్తున్నారంటే మీకు తెలుసా, పాస్టర్లకి ఐదు వేల రూపాయలు కూడా ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు టెన్ పర్సెంటేజ్ చేస్తే ఇక్కడ కూటమి ప్రభుత్వం వాళ్ళు క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి చాలా బాగా చూసుకుంటున్నారు. కింద మీరు కామెంట్ చేయండి. లక్ష రూపాయలు ఇస్తుందండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముస్లిమ్స్కి హజ్ యాత్రకి. అలాగే క్రిస్టియన్ పాస్టర్స్కి కూడా ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తుంది. ఇది అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఒకవేళ మీరు హజ్ యాత్రకి వెళ్ళాలనుకుంటే దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్తే మీకు వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దీని గురించి కామెంట్ చేయండి.